బాబు ఎంత మా టమాటాలు?
కేజీ నలభైనా?
ఎంత తమ్ముడు?
కేజీ నలభై
కేజీ నలభయా? ఏ అంత
పెరిగినా రేట్లు, రేట్లు పెరిగినాయినా?
రేట్లు పెరిగినాయి. సరేలే, మాకు ఒక రెండు తేడాలు కావాలా, అన్న వస్తాడు.
చూడమ్మా, చూసేసుకోమా. మేము మామూలుగా అంటే ఎక్కువ తీసుకుపోతా అంటాం దడాలు దడాలు అన్నీ.
మేము వేసుకున్నా, తగ్గేదైతే లేదు రేటు.
తగ్గేదే లేదు.
సర్లేనా?
ఏ పుష్ప టూ నా నువ్వు తగ్గేదే లేదంటున్నాడు.
లేదు, మూడు కేజీలు వేసుకున్నా
అక్కడ ఆల్రెడీ అల్లు అల్లు అర్జున్ ఉన్నాడు, మళ్ళీ నువ్వు ఇంకేడ మళ్ళీ ఇంకో
అవు బా,
లేదన్నా.
మూడో తిరిగి చూద్దాం.
సరేలే, ఏయ్ ఓ రెండు తేడాలు
మన పిల్ల నాకు అట్లున్నాడు పిల్లడు, చూడి అంత హెయిర్ స్టైల్ అంతా
కదనా? అవు బా,
మంచి కళ కూడా ఉందా పో పిల్లలకి.
పాపం చూడు ఏడన్నా ఉందా?
ఉండదు ఉండదు, ఏడంసే లేదేమంటే అదే ఉండ. ఆ అమ్మ ఉంది, మళ్ళీ ఇంకొక అమ్మ ఉందిలే కట్నంలో.
ఇద్దరున్నారా?
ఉండారు ఉండారు.
చూసి మన పిల్లలకి బాగా ఏడన్నా సెట్ చేయనా?
చూద్దాం.
ఏం మాట్లాడుతున్నా, నేను ఇంకా స్టడీ చేయాలా?
మంచి పాపనే
నేను
స్టడీ ఎవరిని
చేద్దులే, రెండు చేద్దులే.
చదవాలి ఇంకా, నేను ఇంకా చదవాలి ఇంకా.
ఆల్రెడీ కాలేజీలో చేస్తా అంటే స్టడీ మాకు అర్థమైంది.
నేను
చదువులే తమ్ముడు, అదే కదా
చదవాలే, చదువుతూ దాన్ని లవ్ చేద్దాన్నారా? చదువుతూ చెయ్యి.
నాకు లవ్వులో గివ్వులు వద్దు.
ఏంది అట్లా కుక్కుతాడు? ఏం ఏం మొరటినా కొడుకులు అనుకుంటా, చదువుడునా కొడుకులు అనుకుంటా.
మంచి వైపా.
చదువు కొంత మంచి చూసి చూసేయి.
చూడు నా, ఇదో ఇదో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏ నీకు పాపం, నీకు పాపం నీకు పాపం చూసినా కానీ నువ్వు ఇట్లాంటివి వేస్తావు మాకు.
చూసినా అండి ఈ అబ్బ ఈ అబ్బ చూపించ ఎట్లా మరంతా.
ఏపా ఏపా బా మంచివి.
దీపక్ స్టైల్ చూస్తే మహేష్ బాబు కట్టలు లేడు. దీపక్ స్టైల్ చూస్తే మహేష్ బాబు కట్టలు లేడు.
మహేష్ బాబు మాత్రం ఉన్నాడు కదా, బా స్మార్ట్గా.
సేమ్. అఖిల్ అఖిల్ కూడా కొంత కనపడతాడు. అఖిల్ కూడా
అఖిలును మహేష్ బాబు ఇద్దరు కనిపిస్తున్నారా?
రేటు తగ్గించుకోమ్మా, రేటు తగ్గించుకో. ఏం చూడే
మా నాయన చూస్తే ఇంకా సావట మా నాయన ఇంకా
చూస్తారు చూస్తారు.
సా కొట్టినాడు, నేను వచ్చి లేదు లేప నన్ను పిలుచు.
లేదు రాదనా.
కొట్టినాడు చూడు చూడు చూడు.
నువ్వు ఆడో ఉంటావు, మా నాయన చూస్తే ఇంకా సావట.
ఒక్క ఫోన్ చేయి, నీ ముందర ఉంటా. ఏంది అట్లా మాట్లాడతావు?
నీ నంబర్ నాకేమన్నా చూస్తావునా?
రే రే తమ్ముడు, నీకు అన్న గురించి సరిగ్గా తెలియదు, నువ్వు చూసి మళ్ళీ కదా మళ్ళీ నీకు
కాదు
ఆయన ఎవరైతే నాకేంటి
మంచి మంచి ఆఫర్లు వస్తాయి తమ్ముడు నీకు అన్న గురించి.
నీకేందో
ఇప్పుడు నువ్వు ఏ టమాటాలు కాడే మమ్మల్ని ఇట్లా చూస్తావే నువ్వు?
ఆఫర్లు వస్తే నాకేమన్నా?
కట్నంలో ఎక్కువ ఇప్పిస్తాంలే.
ఎట్లయితే ఇట్లయితే ఎట్లా నువ్వు?
సరే మూడు రూపాయలు తగ్గిస్తాలే,
మూడు ఏటి మూడు తగ్గిస్తా. నీవే
మూడు మూడు రూపాయలు తగ్గిస్తానా
సరే సరేలే.
మూడు రూపాయలు తగ్గిస్తా. కేజీకా దడానికా?
కేజీకి?
ఏయ్ ఏయ్
రోజు చెప్పు మన గురించి ఆ బిల్లోనికి. నువ్వు ఏదో చెప్పింది అలా తీసుకొని ఊక మూగెద్దగట్లా అంటాడు ఏందోనో.
చెప్తా చెప్తా పార్సల్ కట్టినే,
చెప్పు మన గురించి ఆ బిల్లోనికి. నువ్వు ఏదో చెప్పింది అలా తీసుకొని ఊక మూగెద్దగట్లా అంటాడు ఏందోనో.
చెప్తా చెప్తా పార్సల్ కట్టినే
అదేంటది?
అబ్బులు ఇప్పుడు ఐదు రూపాయలు ఐదు పైసల్ని రౌండ్ ఫిగర్ చేస్తే ఎంత?
ఐదు రూపాయలు.
మరి అదిగా నేను చెప్పేది
వస్తాడులే, మన పిల్లాడు ఎక్కడ పోతాడో వస్తాడు.
మొన్న నాలుగైదు దడాలు చెప్తే వాళ్ళు డబ్బులు కూడా తీసుకోలేదు తెలుసా మా అమ్మ. అంటే పేరు అట్లుంది అట్లా మాది.
కదా.
అలా చెప్పు, మన దగ్గర మోసాలు కుదరవు.
కా తమ్ముడు ఇంకో ప్యాకింగ్ ఇది ఇంకోటి.
చిల్లర అడిగితే సిద్ధు కొడతాము.
ఇంకా వెళ్ళాను.
ఏందినా ఈ పిల్లోడు ఇట్లా చేస్తాడు? రెండు తేడాలు కట్టంటే ఒకటి కట్టినాడు.
ఎవర్రా వాడు?
చెప్పు.
పక్కన
మూడు కేజీలు నలభై కేజీ నలభై
ఏ రే కానీ మరి పాపం చూసినాం అన్నాం కదా, కన్ఫ్యూజ్ అయిపోయినాడు.
కేజీ నలభై
ఆవు
లే లేక సంబంధం చూస్తానా మీ పిల్లోనికి?
కేజీ నలభై
లేదు లేదు నలభై కేజీ
కేజీ నలభై.
అంతేనా?
రేటు ఎక్కువ ఉందిలే పాపం.
రాక రాక
మేమే కొంటున్నాడు నలభై. లేదమ్మా రాదు.
వీళ్ళే దళాలు దళాలుకుంటున్నారా? వీళ్ళే దళాలు దళాలుకుంటున్నారా?
మాకే ఇప్పుడు మాది పాపం చూసినాం.
అన్నా, ఆ పాప బాగుంది కదన్నా?
యా ఊరు కాలరా నీకు? ఎడమచే లేకుండా ఏమో కుడిచే లేకుండా.
కాదా? చూడు ఆ పాపకి, ఆ పాప ఇంకా బాగుంది కదా.
అది మేలు. ఎట్లా అది ఎట్లా చేస్తారు కాలు లేకపోతే?
నాకు తెలీదన్నా.
అట్లా సుఖమా పడుకుంటాను.
లేదంటే నువ్వు చేయలేని పాపని ఇస్తామనుకున్నావా?
చేయలేదు, ఎడమ చేయలేకుండే పాప కడిగేది రొంత ఉంటుంది.
ఎడమ చేయలేకుండా పాపని.
ఏం మాట్లాడుతున్నారా మీరు?
అవి వద్దులే. ఏది తెలుగు తెలుగు మాట్లాడతాను.
సరే అన్నా, తెలుగు
ఇంకా వేరే భాష అయితే కన్నడ, తమిళ్, హిందీ ఎన్న తెరము.
రాపా రాపా
చెప్పు నీకు యా భాష కావాలి?
అన్న అన్న ఆల్ లాంగ్వేజెస్.
ఆల్రౌండర్. నాకు రాదు ఆల్రౌండర్, నాకు హిందీ ఏం రాదు, నాకు హిందీ ఏం రాదు.
ఊరిని వాడు చూడరు కదా.
అవును మళ్ళా ఆడ తిట్టి నువ్వు మళ్ళా నువ్వు
అన్నా సేమ్ టు సేమ్.
రెచ్చగొడతావు, వాడు ఏదో ఒకటి తిడతాడు, మనకు అర్థం కాదు.
ఏ ఏం కాదులే, నువ్వు పొరపాటున ఏమన్నా తిట్టే ఆల్ లాంగ్వేజెస్ అన్న.
ఊరుకో.
సర్లే, ఎట్లా మళ్ళీ ఫ్రీనా మాకు?
ఏం మాట్లాడుతున్నారా?
నీకు నీ పాపం చూసినా కదా
ఒక బుల్లెట్ ఇప్పిస్తా, బుల్లెట్.
వద్దు వద్దు, నా బండి తోలేకి రాదన్నా నాకు.
ఆయన తోలుతావు, నువ్వు ఎక్కువ వెనకాల.
అంతే తమ్ముడు.
చేయలేదంటావు, ఎట్లా తోలుతా?
ఎట్లా మళ్ళీ పోలా తీసుకోవాలా?
డబ్బులునా?
ఏం డబ్బులు ఇప్పుడు ఇస్తే కదా బాక్స్లోకి వేసుకుంటేవి.
టమోటాకి డబ్బులునా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
పాపని ఇస్తాంలే.
మీ పాప నాకేంటి నా వద్దు నాకు.
ఏమి ఆ పాప బాగుంది, ఫోన్ పే ఇస్తావా?
ఇప్పుడు డబ్బుల కోసం నేను ఇస్తాను, నేను ఇస్తాను. ఇప్పుడు ఉండి ఫోన్ పే ఇస్తానండి, ఫోన్ పే.
వద్దులే నేనేస్తాలే, వద్దులే నేనేస్తా.
ఏయ్
స్కానర్
ఏయ్ ఇదేనా?
అదేనా?
ఎంత తమ్ముడు?
ఎంతమ్మా?
నా
ఎంత?
ఎంత ఎంత చెప్పు నాకే పిలిపిదే. డబ్బులు అడిగినప్పుడు
ఏ మాటలు రావరా నీకు?
నూట తొంభై ఆరు.
నూట తొంభై ఆరు కొట్టినా చూడు తమ్ముడు.
లే కొట్టినాడు చూసుకో.
నా అరసలు నాది.
అరసల్లా నువ్వు అరసు, నేను కూడా అరసాలా
నీకు అరుచు కూడా అరసాలి ఏమే
నా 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 చెవిలో పూలు
గట్టిగా?
అన్నా? దాన్ని వినిపినావు ఒకసారి.
పెట్టద్దండి మీరు, అది అరస్తుంది.
నీకేం అరసాల? ఊరుకోండు రోజు ఊరుకో.
చూసివా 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 చూసివా
అక్క ఎక్కడ ఎక్కడ పెట్టినావు నువ్వు?
కేజీ నలభై.
అన్నా? అమ్మ
ఏ వెనక్కిరా. ఏ
ఇంకా మీరే ఇవ్వాలన్నా, ఇరవై ఆరు రూపాయలు ఇవ్వాలి మీరే నాకు.
ఏమి ఇరవై ఆరు కొట్టు.
ఇరవై ఆరా? ఇంకోసారి నేను ఫోన్పే కొడతాను.
ఇప్పుడు కొంచెం మా ఇప్పుడు జనరేషన్ ఎట్లుందంటే ప్రే- ప్రేమించాలా, వాళ్ళ ఇంటి తిరగాల, వాళ్ళ ఖర్చులు పెట్టాలా, హోటల్ పెంచుకోవాలా. మా దగ్గర అట్లా ఆప్షన్ ఏం లేదు. డైరెక్ట్ పిల్లలు నచ్చినట్టు చేసేసుకోమంటే చేసేసుకుంటారు.
నాకేమొద్దు.
మా మాట అట్లా పెట్టుకున్నాం.
ఇవన్నీ ఆఫర్ ఉంది కదా నీకు. సర్లే మళ్ళీ
అరిసింది కదా, ఇంకోసారి అరిపియల్లా.
ఇంకా ఏ అరసలేదు.
ఏ అరసు అరసు వీడు అరిసేదే బాగుంది
మీ లాస్ట్ మెసేజ్ ప్లే అవుతుంది. నూట డెబ్బై రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి.
చాలా సంతోషం.
నూట డెబ్బై.
ఎన్నిసార్లు వినిపిస్తావులే నాడ పెట్టినా వాడు విన్నాడు కానీ.
ఆడ బాగాలేదని ఏడుదా ఏం పిల్లోడు.
నా డబ్బులు నా టమోటా నా.
ఏం డబ్బులు రా? సరే సరేలే అన్నా అన్నా వద్దులేనా, మనకు వద్దులే.
ఇంకా ఇరవై ఆరు రూపాయలు ఇవ్వాలా?
వద్దు మమ్మల్ని. ఇక ఆడెవరో పిలుస్తాడు, ఆడెవరో పిలుస్తాడు.
ఆహా, నువ్వు బండి ఎక్కు, నువ్వు బండి ఎక్కు.
నా ఏమన్నా? అన్నా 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 అన్నా.
ఏ ఏ తీయవా.
వేసేసాడు, బాగా వేసేసాడు.